రాష్ట్ర భవన ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు చైర్మన్గా Tadepalligudem TDP ఇంచార్జ్ Valavala Mallikarjuna Rao ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
మద్దిపాటి సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఒట్టూరు రాంబాబు గారిని ఒట్టూరు రాంబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మిద్దె కనకారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వాల్పల్లి సుబ్బరాజు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జోహార్ ఇండియా, జై TeluguDesam, జై TeluguDesam. గౌరవ సర్పంచులు మన టైంలో దగ్గర గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు అందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
రాజానుగ్రహ యోగ్యతా సిద్ధి ద్వారా వృత్తి రూపేణ దినదిన ప్రవర్తమానవృద్ధిరస్తు, నిత్య నిరంతర ధర్మ కార్యాచరణ సిద్ధిరస్తు, భగవత్ సంసేవనా సిద్ధిరస్తు, సర్వజన వశీకరణ సిద్ధిరస్తు. భవంతో భవంతు మహంతో కుర్వంతు.
మల్లికార్జునరావు బాబ్జీ అనే నేను
Valavala Mallikarjuna Rao బాబ్జీ అనే నేను
ఆంధ్రప్రదేశ్ భవన మరియు ఇతర నిర్మాణ
వలవల బాబ్జీ మల్లికార్జునరావు బాబ్జీ అనే నేను
Valavala Mallikarjuna Rao బాబ్జీ అనే నేను
ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్
భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ మండలి
భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ మండలి అధ్యక్షుడిగా నియమితుడినై తరువాత దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నియమితుడినై తరువాత దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని రాజ్యాంగం ద్వారా నిర్దేశించబడిన నిబంధనలు, చట్టాలు మరియు విధానాలు గౌరవించి అమలు చేస్తానని భారత భారతదేశ సార్వభౌమత్వం, ఏకత్వం మరియు సమగ్రతను కాపాడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని రాజ్యాంగం ద్వారా నిర్దేశించబడిన నిబంధనలు, చట్టాలు మరియు విధానాలను గౌరవించి అమలు భారతదేశ సార్వభౌమత్వం, ఏకత్వం మరియు సమగ్రతను కాపాడుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అలాగే అధ్యక్షుడిగా నాకు అప్పగించబడిన
అలాగే అధ్యక్షుడిగా నాకు అప్పగించబడిన బాధ్యతలను సక్రమంగా, నిజాయితీగా, నిష్పాక్షికంగా మరియు నిబద్ధతతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
బాధ్యతలను సక్రమంగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా మరియు నిబద్ధతతో నిర్వహి నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. ప్రత్యేకంగా నిర్మాణ కార్మికుల సంక్షేమం,
ప్రత్యేకంగా నిర్మాణ కార్మికుల సంక్షేమం, వారి సామాజిక, ఆర్థిక అభ్యున్నతి, భద్రత, ఆరోగ్యం, విద్య, ఉపాధి అవకాశాలు మరియు హక్కులను పరిరక్షణ కోసం నిరంతరం కృషి చేస్తానని ధృవీకరిస్తున్నాను.
వారి సామాజిక, ఆర్థిక అభ్యున్నతి, భద్రత, ఆరోగ్యం, విద్య, ఉపాధి అవకాశాలు మరియు హక్కులను పరిరక్షణ కోసం నిరంతరం కృషి చేస్తానని ధృవీకరిస్తున్నాను. నాకు అప్పగించబడిన ఈ పవిత్రమైన బాధ్యతను ప్రజల విశ్వాసానికి తగిన విధముగా శ్రద్ధగా ప్రజాసేవ దృక్పథంతో మరియు నిర్మాణ కార్మికుల సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యంగా ఉంచుకుని నిర్వర్తిస్తానని నిర్వహించేందుకు నా నా సంపూర్ణ కృషి అంకితం చేస్తానని ఈ ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను.
నాకు అప్పగించబడిన ఈ పవిత్రమైన బాధ్యతను ప్రజల విశ్వాసానికి తగిన విధంగా శ్రద్ధగా ప్రజాసేవ దృక్పథంతో మరియు నిర్మాణ కార్మికుల సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యంగా ఉంచుకుని నిర్వర్తించేందుకు నా సంపూర్ణ కృషి అంకితం చేస్తానని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను.
బాబ్జీ గారి నాయకత్వం, బాబ్జీ గారి నాయకత్వం, TeluguDesam, TeluguDesam, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గని వీరాంజనేయులు గారి నాయకత్వం. వెంకట్రావు గారు తర్వాత ఎవరు కాదు, దయచేసి డ్రెస్ మార్చుకోవాలి, కూర్చోండి అందరూ. వెంకట్రావు గారు కూర్చోద్దు ఇప్పుడు, ఇంకా నాయ విఐపీలు అందరూ వస్తారు, కూర్చోండి, వెళ్ళిపోండి. ఆప్కా చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మరి TeluguDesam పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో విధాలుగా ఆర్థికంగా కానీ మరొక విధంగా కానీ మరొక విధంగా పెట్టండి చెప్పిన వాళ్ళు నేను ఒక్కనే. మరి అటువంటి సందర్భంలో ఎప్పుడు ఎక్కడా వెనకాడకుండా అన్ని విధాలుగా కూడా ముందుకెళ్తూ ఈ రోజు శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క సమన్వయంతో రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి బాబ్జీ గారు బ్రహ్మాండంగా కృషి చేస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి తెలియజేసుకుంటూ రాగల రోజుల్లో బాబ్జీ గారు మరింత ఉన్నత పదవుల్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించినటువంటి పెద్దలు బాబ్జీ గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకున్నాను. జై హింద్.